హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులకైతే ఏపీ ప్రభుత్వం ఒక శుభవార్తని తీసుకొచ్చింది. ఆగస్టు రెండవ తేదీన అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు వేసేందుకు ఏపీ ప్రభుత్వం రెడీ అవుతుంది. ఇప్పటికే ఈ డేట్ అనేది పోస్ట్ పోన్ చేసుకుంటూ ఏపీ ప్రభుత్వం ముందుకు వస్తుంది. ఎట్టకేలకు ఆగస్టు రెండవ తేదీన అయితే ముహూర్తం అనేది ఫిక్స్ చేశారు. అదే రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా పీఎం కిసాన్ కింద అర్హులైన ప్రతి రైతుకు రెండు వేల రూపాయలు వేసేందుకైతే రెడీ అవుతున్నారు. కాబట్టి మొత్తానికి ఆగస్టు రెండవ తేదీన అర్హులైన ప్రతి రైతుకు ఏపీ ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు అర్హులైన ప్రతి రైతు అకౌంట్లో జమ చేస్తారు. ఈ డబ్బులు మీ అకౌంట్లోకి పడాలంటే రైతులు చేయాల్సిందల్లా రెండే విషయాలు. మొదటిది, అన్నదాత సుఖీభవ పథకం కోసం ఈకేవైసీ చేయించుకోవడం. ఈకేవైసీ చేయించుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి వాళ్ళ అకౌంట్లో పడతాయి. ఇంకా రెండవది, ఎవరైతే ఆధార్ కార్డుకు అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి వాళ్ళ అకౌంట్లోకి వస్తాయి. ఈ రెండిట్లో ఏ ఒక్కటి కాకపోయినా మీకు మీ అకౌంట్లోకి డబ్బులు అనేవి రావు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఖచ్చితంగా ఆధార్ కార్డుకి అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేయించుకోండి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం కోసం ఈకేవైసీ అయ్యిందో లేదో కూడా తెలుసుకోండి. ఈకేవైసీ అయ్యిందో లేదో ఎలా తెలుసుకోవడం అంటే, నేను కింద ఒక డిస్క్రిప్షన్లో ఒక లింక్ అనేది ఇస్తాను. ఆ లింకును నొక్కడం ద్వారా కూడా మీరు ఈకేవైసీ అయిందో లేదో తెలుసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో నలభై ఆరు పాయింట్ అరవై నాలుగు లక్షల మంది కుటుంబాలు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం గుర్తించింది. దానిలో నలభై ఆరు పాయింట్ ఇరవై లక్షల మంది అయితే ఈకేవైసీ అయినట్లు ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇంకా నలభై వేల మూడు వందల నలభై ఆరు మంది ఈకేవైసీ కానట్లు ఏపీ ప్రభుత్వం తెలిపింది. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి ఈ ఆగస్టు రెండవ తేదీన అయితే డబ్బులు అనేవి పడవు. వారికి కౌలు రైతు కార్డులు జారీ చేసిన తర్వాత మొదటి విడత, రెండో విడత కలిపి ఒకేసారి డబ్బులు అనేవి వాళ్ళ అకౌంట్లో జమ చేస్తారు. ఇలా ఎందుకంటే వారికి పీఎం కిసాన్ డబ్బులు అనేవి పడవు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే మొత్తం ఇరవై వేల రూపాయలు కౌలు రైతులకు వేసేందుకు అనుగుణంగా వారికి కౌలు రైతు కార్డులు చేపించిన తర్వాతే వారికి డబ్బులు వేసే విధంగా ఏపీ ప్రభుత్వం అయితే రెడీ అవుతుంది. కాబట్టి ఫస్ట్ విడత, రెండో విడత ఒకేసారి వాళ్ళకి అకౌంట్లోకి డబ్బులు అనేవి ఏపీ ప్రభుత్వం వేస్తానని స్పష్టం చేసింది. అలాగే అర్హులైన ఆరు వేల తొమ్మిది వందల మంది రైతులవి ఎన్పిసిఐ లింక్ కాకపోవడంతో వారిని అనర్హులుగా గుర్తించినట్లు ఏపీ ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి వారు ఖచ్చితంగా ఆధార్ కార్డుకి అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేయించుకోండి. మిగిలిన వారికి ఎవరైతే నలభై ఆరు పాయింట్ ఇరవై లక్షల మంది ఉన్నారో వారికి ఈకేవైసీ పూర్తయింది కాబట్టి, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అయింది కాబట్టి వారికి ఖచ్చితంగా ఆగస్టు రెండవ తేదీన వాళ్ళ అకౌంట్లోకి ఏడు వేల రూపాయలు అనేవి జమ అవుతాయి. ఈ అన్నదాత సుఖీభవ పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లు తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి.
ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.